హలో ఏపీ నమస్కారం, నేను మీ shanmukh. ఈరోజు మనమందరం స్టూడియోలో Sr Journalist డివి శ్రీనివాస్ గారు, అదేవిధంగా పొలిటికల్ analyst madhusudhan reddy గారు ఉన్నారు. నమస్కారం సార్. సార్ DVS గారు, నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణానదిని పరామర్శించడానికి వెళ్ళి, అంటే బాధితులను కాదు, కృష్ణానదిని పరామర్శించడానికి వెళ్ళి ఒక లాజిక్లు మాట్లాడుతూ ఉన్నాడు. మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని చెప్పేసి ఒక వింత వాదన తెరపైకి తేవడం జరిగింది. అసలు ఏంటి సార్, ఒక సీఎంగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు బుడమేరు గురించి తెలియదు, బుడమేరు ఎక్కడ స్టార్ట్ అయ్యి ఎక్కడ ముగుస్తుందో కూడా తెలియదు, దానికి చంద్రబాబు గారి ఇంటికి లింకు పెడుతూ వింత వాదన తెరపైకి తేవడం జరిగింది సార్. అసలు ఏమంటారు మీరు?
మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటే who is the man? Next question. ప్రజలు అడిగే క్వశ్చన్, మనం అడిగేది కాదు. అంటే జగన్ is the man. అంటే మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటే జగన్ మేడ్ డిజాస్టర్. ఇవాళ బెజవాడిని ముంచేసింది జగన్ అన్నమాట. ఏది ఆ బుడమేరు ఆధునీకరణకు అతను గనక మూడు వందల కోట్లు ఇచ్చుంటే, తన సాక్షికి ఇచ్చిన యాడ్స్లో సగం త్యాగం చేసుంటే, ఋషికొండ ప్యాలెస్కి కట్టిన డబ్బులో సగం ఇచ్చుంటే ఇవాళ బుడమేరుకి పరిస్థితి వచ్చేది కాదు, ఇవాళ బెజవాడ మునిగేది కాదు. అంటే ఆ మూడు వందల కోట్లు ఇవ్వని జగన్ పాపానికి ఇవాళ బెజవాడ శాపం. మూడు లక్షల మంది నీట మునిగారు, నాలుగున్నర లక్షల ఎకరాలు నీట మునిగాయి. నీకు వరే రెండు లక్షల ఎకరాలు పైగా నీట మునిగిందంటే ఎంత నష్టం తెచ్చాడు. అంటే గోటితో పోయేదాన్ని గొడ్డలతో తీసుకురావటం అంటే ఇదే అనమాట. ఏది నువ్వు ఆ రోజు కనుక మూడు వందల కోట్లు ఇచ్చుంటే ఇవాళ అండర్ టన్నెల్ ఛానల్, అది ఏంటి వెలగలేరు ఛానల్, అది నాలుగు వేల క్యూసెక్కుల నుంచి పదిహేను వేల క్యూసెక్కులకి అది అబ్జర్వ్ చేసుకునేది. ఇవాళ బుడమేరు నీకు నాలుగున్నర మీటర్లు లోతు వచ్చేది, పూడిపోయిందంతా రెండు మీటర్లకు వచ్చేసింది, రెండున్నర మీటర్లకు వచ్చేసింది, ఆక్రమించేశారు. అతను ఇవాళ నువ్వు విన్నావు కదా, ఆ వీడియో చూసావు కదా, జగన్మోహన్ రెడ్డి మాటలు పక్కన ఎవరున్నారు?
ఎల్లంపల్లి.
ఎవరతను? కబ్జాదారు. బుడమేరు సగం మింగింది అతనే కదా. ఏది ఏడు కిలోమీటర్లు అతని నియోజకవర్గంలో వస్తే బుడమేరు, అతను అతని మనుషులు దాన్ని ఆక్రమించి రియల్ ఎస్టేట్ వెంచర్లు వేస్తే ఒక్కొక్క వెంచర్ నుంచి ఎంత తీసుకున్నాడు వెల్లంపల్లి? వెల్లంపల్లి జగన్ అండ చూసుకునే కదా బుడమేరు ఆక్రమణ. ఈ పాపం జగన్మోహన్ రెడ్డిది అంటోంది అందుకనమాట. ఇప్పుడు ఆయన ఏమంటాడు, బుడమేరుకి గేట్లు అన్నాడు. ఎంత జోకర్గా మారాడంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి బుడమేరుకి అసలు గేట్లు ఉంటాయా అనేది ఇవాళ అదో పెద్ద హల్చల్ నడుస్తోంది సోషల్ మీడియాలో. ఇప్పుడు బుడమేరుని ఆ గేట్లు ఎత్తేసి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు ఇల్లు మునక్కుండా కాపాడారనే అసలు ఎక్కడుంది నువ్వు అడిగావు, బుడమేరు ఎక్కడుంది, కృష్ణానది ఎక్కడుంది, చంద్రబాబు ఇల్లు ఎక్కడ?
దానికి దీనికి లింక్
కృష్ణానదికి ఒకవైపు చంద్రబాబు ఇల్లు ఉంటే ఇంకోవైపు బుడమేరు. అది ప్యారలల్గా వెళ్ళింది. అది ఎక్కడికి వెళ్ళుద్ది? కొల్లేరు సరస్సులో కలుస్తుంది. ఏది? బుడమేరు. ఇప్పుడు shanmukh నాలుగు వేల ఐదు వందల డెబ్భై మూడు కోట్లు కృష్ణా కెనాల్స్ ఆధునీకరణకు వరల్డ్ బ్యాంక్ ఇచ్చిన నిధులు. కృష్ణా కెనాల్స్ మొత్తం ఒక నూట ఎనభై ఏమో కెనాల్స్ ఉంటాయమ్మా. దీని కింద కృష్ణా డెల్టా నీకు పదమూడున్నర లక్షల ఎకరాల ఆయకట్టది. ఆ కెనాల్స్కి ఇచ్చిన డబ్బు వాడుకోలేకపోయిన పరిస్థితి. సగం వాడారు గత ప్రభుత్వాలు.
నిధులన్నీ దారి మళ్ళించారు.
నువ్వు రెండు వేల ఐదు వందల కోట్లు మురగబెట్టావు. అంటే అతని ప్రయారిటీస్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి ప్రయారిటీస్ ఏంటంటే ఇవన్నమాట కనపడుతుంది. ఏది? ఆ ఏడు వందల కోట్లు సర్వే రాళ్ళు ఏ ఏ ఎవరు బొందలో వేసుకోవాలి? సర్వే రాళ్ల మీద ఫోటోల కోసం ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టావే. బుడమేరుకిను ఈ వెలగలేరుకి ఇవ్వటానికి నీకు మూడు వందల కోట్లు రాలేదంటే ఇవాళ తెలంగాణలో చెరువులు తెగాయి, ముప్పై చెరువులు. ఆ ఫ్లడ్ అంతా వచ్చి పడింది. బుడమేరు ఆక్రమించారు, బుడమేరు పూడిక తీయలేదు. మొత్తం ఇవాళ నూట పాతికేళ్ల చరిత్రలో లేనటువంటి జల విలయానికి పాపం ఎవరిది? జగన్మోహన్ రెడ్డిది కాదా? ఇప్పుడు మ్యాన్ మేడ్ డిజాస్టర్ కాదు ఇది, జగన్ మేడ్ డిజాస్టర్ అంటోంది. అందుకు
జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా మాట్లాడుతూ చంద్రబాబు గారు అసలు పరిహారాలు కానీ ఆర్థిక సాయాలు కానీ కనీసం ఆహారం విషయం పంపిణీ విషయంలో కూడా అసలు ఏమీ చేయనట్టు అసలు ఆవేదన ఆవేశంతో మీడియా ముందుకు వచ్చి ఒక ఎలివేషన్ లాగా మాట్లాడుతున్నారు. దాని మీద కూడా ఈరోజు cm chandrababu గారు కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. షో చేసి వెళ్తున్నాడు, కనీసం వరదైనా అతన్ని నీటిలోకి దిగేటట్లు చేసింది, లేకపోతే అక్కడ కూడా ముఖ్యమంత్రి హోదాలు ఉంటే రెడ్ కార్పెట్ వేసి కృష్ణానది మీద నదిలోకి దిగేసి పరామర్శించడానికి వెళ్తాడని చెప్పేసి ఒక రకమైన వ్యాఖ్యలు.
వాళ్ళ మీడియా కూడా అదే రాస్తోంది. ఏది? చంద్రబాబు ఏదో ఫోటోలు దిగుతున్నాడని, చంద్రబాబు ఏదో వీడియోలు దిగుస్తున్నారని. ఆయన ముఖ్యమంత్రిగా ఫోటోగ్రాఫర్లు ఆయన వెంట పడతారు. ఆయన అది కాదు కదా చూసుకుంటుంది. ఒక ముఖ్యమంత్రి స్వయంగా మోకాళ్లలోతు నీళ్ళల్లో నడుచుకుంటానా, లైఫ్ బోట్లలోనా, లైఫ్ జాకెట్ వేసుకుని వెళ్తున్నాడు.
అది అది డెబ్బై ఐదు సంవత్సరాల వయసున్నటువంటి వ్యక్తి
జేసీబీ మీదను నువ్వు ఆ ప్రొక్లైన్లకి ఆయన వెళ్తూ ఆఖరి బాధితుడి వరకు ఆహార పొట్లాలు అందాలి అని అతనంత వెళ్తుంటే, ఇవాళ చంద్రబాబు ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్లో అతను ఒక బ్లూ బుక్.
ఎక్కారు సార్.
ఏది? దేశంలో అన్ని రాష్ట్రాలకి చంద్రబాబు విపత్తును ఎలా అడ్రస్ చేస్తాడు అనేది ఒక ప్రామాణిక గ్రంథమైంది. ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ సీఎం అయిన కొత్తల్లో ఈయన అడిగాడు, ఒరిస్సా ఆ రోజు వరద విపత్తుల్లో మీరు వచ్చి మాకు హెల్ప్ చేయమని. అప్పుడు మొత్తం ఏపీ పోలీస్, ఏపీ యంత్రాంగం అంతా అక్కడ పంపించారు. ఇవాళ హుద్హుద్ మనం చూసాం, ఎలా స్టాండింగ్ ఒవేషన్ ఇచ్చారు. ఆయన కోసం కొవ్వొత్తుల ర్యాలీలు పెట్టారు. ఎవరు? చంద్రబాబు పదిహేను రోజుల్లో నార్మల్ సిటీ తెచ్చాడు. సాధారణ స్థితులు విశాఖపట్నంలో. మరి ఆ రోజు ఆయన కూలీ అయ్యాడు.
తను రంపం తీసుకుని చెట్లు కోసాడు. తను పెట్రోల్ బంకులో బాయ్ అయిపోయి పెట్రోల్ కొట్టాడు. ఎవరు? ఈ సీఎం చంద్రబాబు. అప్పట్లో ప్రధాని మోడీ ఆశ్చర్యపోయారు, ఏంటి అసలు ఆ స్టాండింగ్ ఒవేషన్ ఏంటి, ఆ కొవ్వొత్తుల ర్యాలీ ఏంటని. బాధల్లో అండగా ఉండేవాడు, కష్టాల్లో అండగా ఉండేవాడిని ప్రజలు పది కాలాల పాటు గుర్తుపెట్టుకుంటారు. చంద్రబాబు ఇవాళ చంద్రబాబు నాయుడు ఆపద్ బాంధవుడు. ఏది ఆపదల్లో ఆయన ఆదుకుంటాడన్న ఒక భరోసా, విశ్వాసం, ప్రజల్లో ఆ నమ్మకమే అతన్ని నాలుగు సార్లు సీఎం చేయగలిగింది. ఆయన మూడు సార్లు ఎలక్ట్ అయ్యాడు. ఏది సీఎంగా మూడు ఎన్నికల్లో గెలిచాడంటే కారణం అదేనమాట. ఏది ఆయనకు ఉన్నటువంటి విశ్వసనీయత.
సార్, ఇందాక డివిఎస్ గారు చెప్పినట్టు C B N's disaster management is art and science mingled with a tinge of humanity. Nobody can never ever match him. We should learn from everything from him, Chandrababu గారి నుంచి అనే విషయం చెప్పారు. మరైతే ఇక్కడ అహం అవగాహన రాహిత్యం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు మ్యాన్ మేడ్ డిజాస్టర్ అని చెప్పేసి ఒక అసలు భయంకరమైన పదాన్ని, ఒక ఇంగ్లీష్ పదాన్ని వాడారు. మరి ఏమంటారు మీరు?
ఇప్పుడు ఆయన ఇంగ్లీష్ పదం ఆడినా తెలుగు పదం అయినా స్కూల్కి పోయి చదువుకున్నోడికి ఏదైనా చెప్పచ్చు. ఇప్పుడు స్కూల్లో దొంగ పేపర్లు, టెన్త్ క్లాస్ పేపర్లు కొట్టేసినోడు, పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసు నమోదించుకున్నోడికి, తర్వాత కడపలో జ్యోతి ట్యూటోరియల్లో ఇంటర్మీడియట్ చదువుకున్నోడికి తెలివి అంత మాత్రంగా ఇంకేముంటుంది? ఒక్కరోజు కూడా అబిడ్స్లో డిగ్రీ కాలేజీకి పోనోడు అబిడ్లో బీకామ్ అని రాపించుకుంటాడు. కానీ ఆ కాలేజీలో ఒక్కరోజు కూడా కాలేజీకి పోవాలి అబిడ్స్ కాలేజీకి. అతనికి చదువు రాదు, అతనికి దొంగతనాలు నేర్చుకున్నాడు, దోపిడీ నేర్చుకున్నాడు, ప్రజల సంపద ఎలా దోచుకోవాలో తెలుసుకున్నాడు, కానీ ప్రజలకు ఎలా పంచాలో నేర్చుకోవాలా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి విపత్కర పరిస్థితుల్లో ఈ వరద సమయంలో వచ్చి బురద రాజకీయాలు మానుకొని ప్రజలకు ఏదన్నా సాయం చేసి ఉంటే బాగుండు. ఎలక్టోరల్ బాండ్ల రూపంలో దాదాపుగా ఆయన పార్టీకి మూడు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు వివిధ కంపెనీల కాడ వసూలు చేసుకున్నాడు. ఆ డబ్బులు అకౌంట్లో ఉన్నాయి, పార్టీ అకౌంట్లో. ఆ డబ్బులు ఖర్చు పెట్టి కొంతమంది కొన్ని బియ్యపు సంచులు అందించవచ్చు, మిల్క్ ప్యాకెట్లు అందించవచ్చు. ఆహారాన్ని బేల అరుపులు బేద అరుపులు అరిచేదానికంటే ఒక రెండు రోజులు ఆడుండి తనకు కూడా ఒక పార్టీ ఉంది కదా, నలభై పర్సెంట్ ఓట్లు వేశారు కదా ప్రజలు, ఆ నలభై శాతం ఆయన జనాభా కూడా ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఇవ్వచ్చు కదా దగ్గరుండి. అందువల్ల ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి బుడ బుడమేరు పొడుగు ఎంత ఉందో చెప్పమాను, అది కూడా తెలియదు. బుడమేరు ఏడ పుట్టిందో తెలియదు, దాని పొడుగు ఎంత ఉందో కూడా తెలియదు జగన్మోహన్ రెడ్డి.
అసలు చంద్రబాబు గారి ఇంటికి దానికి లింక్ పెట్టేసి మాట్లాడుతున్నారు.
అసలు కృష్ణా వరదలకి విజయవాడ మునిగిపోవటానికి అసలు సంబంధమే లేదు, మతిలేని మాటలు ఇవన్నీను.
విచిత్రమైన.
కృష్ణా నదికి వచ్చినటువంటి వరదలు the point is main point ఏంటంటే మనకి శ్రీశైలం దాదాపు ఐదు లక్షల పైన క్యూసెక్లు వరద వస్తుంది. అట్ the same time మనకి నాగార్జున సాగర్ నుంచి ఐదు లక్షల చేంజ్ డిశ్చార్జ్ అవుతుంది. తర్వాత అదే మళ్ళీ ఇక్కడి నుంచి వచ్చేసరికి మనకి పులిచింతల నుంచి వచ్చి ఉంటాయి. ఇప్పుడు లెఫ్ట్ ట్రిబ్యూటరీస్, రైట్ ట్రిబ్యూటరీస్ ఉంటాయి. ఇటుపక్క పాలేరు బొంగింది, తెలంగాణలో ఉన్న పాలేరు నది బొంగి కృష్ణానదిలో కలిసి పులిచింతల నుంచి బయటకు వస్తుంది. ఇప్పుడు మన్నేరు వాగు ముంగింది, అది ఖమ్మం జిల్లాలో పుట్టేసి చెరువులన్నీ గుల్ల చేసి ఖమ్మం పట్టణాన్ని గుల్ల చేసి అది వచ్చి ప్రకాశం బ్యారే దాదాపుగా పదిహేను పదహారు లక్షల క్యూసెక్కుల నీళ్లు కృష్ణానదికి వచ్చింది. కృష్ణానది వల్ల విజయవాడ ఆడ మునిగిపోయింది. ఆ కింగరోడికి అంతకాడికి తెలివితేటలు ఏమంటాయి? బుడమేరు అనే నది ఆడ పుట్టిందో చెప్పను జగన్మోహన్ రెడ్డిని, లేకపోతే వాళ్ళ మీడియాని చెప్పమను.
ఓకే, అంటే సీఎంగా ఉన్నా కూడా తను తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేకపోయారని చెప్పేసి.
అసలు ఆ బుడమేరు నది ఏడో చెప్పను, వాడు మీడియాలో ఉండే మగవాడిని చెప్పను, ఏదైనా గూగుల్లో కొట్టుకొని చెప్పాల్సిందే తప్ప. ఆ బుడమేరు నది పొడుగు ఎంత ఉంది? నూట అరవై రెండు కిలోమీటర్లు బుడమేరు నది పొడుగు ఉంటుంది. ఆ నూట అరవై రెండు కిలోమీటర్లకి గడిచిన ఐదేళ్ల ప్రభుత్వ కాలంలో ఐదు రూపాయలు బిళ్ళ ఖర్చు పెట్టిండా జగన్మోహన్ రెడ్డి అనేవాడు? పెట్టలేదు కదా.
ఓకే,
ఇప్పుడు ఈ కలుడు, ఈ జగనాసురుడు, కలుడు అంటే దుర్మార్గుడు అని అర్థం.
చంద్రబాబు గారు కూడా ప్యాబ్లో ఎస్కోబార్ అని చెప్పేసి ఒక పదాన్ని వాడారు.
అంటే వాడు వాడు మారక ద్రవ్యాలతో వేల కోట్లు సంపాదించేసి వాడు కూడా ఒక రాజకీయ నాయకుడు అయింది కూడా. వీడు కూడా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్లు ప్రజల సంపదను లూటీ చేసి ప్యాలెస్ల మీద ప్యాలెస్లు కట్టుకొని తిన్నది అరక్క వచ్చిండు నిన్న. వచ్చినోడు ఏమన్నా ఒక లోడు బియ్యం వేసుకొచ్చిండా? వచ్చినోడు ఏమన్నా ఒక లోడు వాటర్ ప్యాకెట్లు తీసుకొచ్చిండా? వచ్చినోడికి ఏమన్నా వాడి పార్టీ ఆ తాడేపల్లి కొంపలు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద కొంపలు ఉన్నాయి కదా, వాటిలో ఏమన్నా అన్నం తయారు చేసి పేద ప్రజలకి ఏమన్నా పది కాలనీలకు పంచిండా? పట్టుమని ప పది నిమిషాలు కూడా ఆడ ఉండకుండా ఫోటోలు పోజులు కొట్టింది చంద్రబాబు నాయుడా ఈ కలుడా? ఇది ఈ జగనాసురుడే కదా ఫోటోలు పోజులు కొట్టిపోయింది. ఎవడికి ఏమి ఇచ్చి నువ్వు చెప్పు? నువ్వు కనీసం ఒక రైస్ బ్యాగ్ ఏమన్నా ఇచ్చినవా? పోనీ చీకట్లో ఉన్నారు పది టార్చ్ లైట్లు ఏమన్నా ఇచ్చినవా? లేకపోతే ఆ వైద్య ఆరోగ్య కిట్లు ఏమన్నా పంపిణీ చేసినవా? వరదలో బురద రాజకీయం చేయటానికి వచ్చి ఇరిగేషన్ మొత్తం గడిచిన ఐదేళ్లలో లైవ్ ఎగ్జాంపుల్ ఉంది కదా, వాడు సొంత జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకోబోయిన బాధితులకి ఇప్పటి వరకు నువ్వేం చేసినావు చెప్పు.
Okay
జల సమాధి అయిపోయినాయి కదా నలభై కుటుంబాలు. అన్నమయ్య ప్రాజెక్టు సొంత జిల్లాలో కొట్టుకోబోతే తాడేపల్లి కొంపలో పండుకొని నిద్రపోయినోడు. అందువల్ల వాడి గురించి మాట్లాడటం వేస్టు.
okay
ప్రజలు ఆలోచన చేసుకోవాలి, పనిమంతుడెవరా పనికి మాలినోడెవరా అని.
okay okay
ఇప్పుడు ఈ ఇదే సమయంలో కానీ ఈ కలుడు జగనాసురుడు కానీ ఉంటే ఇంకా విశా మన విజయవాడ సర్వనాశనం అయిపోయేది. ఇప్పుడు ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు చేయూతను అందించాలా, చేతనైనంత సాయం చేయాలా, అంతే తప్ప ఈ బురద రాజకీయాలు దురదగుంట రాజకీయాలు చేయకూడదు, క్షమించకూడదు.
okay sir,
వాడికి అసలు ప్రజల గురించి మాట్లాడే అర్హత లేనే లేదు.
okay.